దండం దశగుణం భవేత్ అంటే దండిస్తే కానీ పని జరగదనే సందర్భంలో వాడుతారు. దేవుడికైనా దెబ్బే గురువు అంటే కొడితే గాని పని జరగదు అని భావం. కానీ ఆ వాక్యం అసలు అర్థం అది కాదు. విశ్వామిత్రాహి పశుషు కర్దమేషు జలేషు చ అంధే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్. ఈ సంస్కృత శ్లోకంలో వచ్చినటువంటి సూక్తే అది. దాని యొక్క అర్థం చూసినట్లయితే ఇక్కడ వి అంటే పక్షులు, శ్వా అంటే కుక్కలు, అమిత్ర అంటే మిత్రులు కానివారు అంటే శత్రువులు, అహి అంటే పాములు, పశు అంటే పశువులు, కర్దమేషు అంటే బురదలో, జలేషు అంటే నీటిలో, అంధే అంటే గుడ్డితనంలో, తమసి అంటే చీకటిలో, వార్ధక్యే అంటే ముసలితనంలో. అంటే దండం అంటే కర్ర అని అర్థం, దశగుణం అంటే 10 గుణాలను, భవేత్ అంటే కలిగిస్తుంది అని అర్థం. అంటే కర్ర పక్షులను, కుక్కలను, శత్రువులను, పాములను, పశువులను అదుపు చేయడానికి, అలాగే బురదలోను, నీటిలోను, గ్రుడ్డితనంలోను, చీకటిలోను మరియు ముసలితనంలోనూ ఆసరాగా ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం. కాబట్టి ఈ 10 రకాలుగా కర్ర అనేది ఉపయోగపడుతుంది. దీని యొక్క అర్థం చెప్పడానికి ఒక తెలుగు పద్యం కూడా ఉంది. ఆ పద్యం ఏమిటంటే, పక్షి కుక్క శత్రు పాము పశుల ద్రోల చేతి కర్ర మిగుల చేవజూపు, బురద నీరు రేయి ముసలి గ్రుడ్డియుగల్గ చేతి కర్ర దాటజేయుమనల. ఈ తెలుగు పద్యానికి భావము, పక్షులు, కుక్కలు, అమిత్రులు, పాములు, పశువులు వీటిని పారద్రోలుటకు, అలాగే బురదలో, నీళ్లలో, చీకటిలో, గ్రుడ్డితనంలో మరియు ముసలితనంలో తోడుగా ఈ చేతికర్ర పనికి వస్తుంది అని భావం. అందుచేతనే దండం దశగుణం భవేత్ అంటారు. అంతేగాని కొడితే గాని పని జరగదు, కొడితేనే పిల్లవాడు బాగుపడతాడు అనే అర్థంలో అసలు వాడేది కాదు.